Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ప్రతి ఒక్కరి ఇంటికి ఈ కానుకనైతే చేర్పించాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులతో ఏంటంటే వాలంటీర్ల సహకారంతో ప్రతి ఇంటికైతే ఈ కానుకనైతే చేర్పించబోతున్నారండి. అయితే ఆ కానుక ఏంటంటే మనకు గడప గడపకు సంక్షేమం అని చెప్పేసి ఒక పాంప్లెట్ అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ పాంప్లెట్లో మనకి ఏమేమి ఉంటాయి ఏంటి, సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పాంప్లెట్లో వచ్చేసి సో జగనన్న తోడుకు సంబంధించినటువంటి లోన్స్, అలాగే వైఎస్ఆర్ వడ్డీ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి, అలాగే మనకు వైఎస్ఆర్ చేతుకు సంబంధించి, అలాగే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి, కోవిడ్ సహాయానికి సంబంధించి, జగనన్న చేదోడుకు సంబంధించి చేకూరినటువంటి లబ్ధి మొత్తము సో ఇక్కడ వివరించబడుతుంది. అలాగే మీ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి సో మీరు అర్హులై మీరు ఏ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది పొందారని చెప్పేసి కూడా పూర్తిగా మనకు ఈ ప్రింట్ అంటే ఆ పాంప్లెట్లు అయితే ముద్రించి మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే రైతులకు సంబంధించినటువంటి ఆ రైతులు విత్తనాలు అనేది ఆర్బీకేల ద్వారా అయితే అక్కడ నుంచి తీసుకోవడము. సో అలాగే మనకు విద్యార్థులకు సంబంధించి విద్యా దీవెన పథకానికి సంబంధించి, వసతి దీవెన పథకానికి సంబంధించినటువంటి సో లబ్ధి అనేది, అలాగే కులం మతం అనేది చూడకుండా సో మనము ప్రతి ఒక్క మహిళకు డబ్బులు అనేది వేస్తున్నామని చెప్పేసి టోటల్గా ఇప్పుడు ఏదైతే పథకాలు అమలు చేసి ఉంటారో ఆ పథకాలకు సంబంధించి టోటల్గా ఈ కానుకలో ప్రింట్ చేసి ప్రతి ఒక్కరి ఇళ్లకు ఈ పాంప్లెట్ అనేది పంచే విధంగా అయితే చర్యలు అయితే తీసుకున్నారు. అయితే ప్రతి ఒక్కరి ఇళ్లకు అంటే ఒక్కొక్క వాలంటీర్ పరిధిలో వచ్చేసి 50 ఇళ్ళు ఉంటాయి కాబట్టి సో 50 ఇళ్ళకైతే ఈ కానుక అనేది అంటే ఈ పాంప్లెట్ అనేది మనకు జగనన్న ఇచ్చినటువంటి కానుక రూపంలో మనకు ఏమేమి కానుకలు అయితే అందాయి, సో మీకు ఏ పథకాలకు సంబంధించి లబ్ధి అనేది కలిగిందని చెప్పేసి సో ఈ పాంప్లెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ పాంప్లెట్ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. సో ఇదండి పాంప్లెట్. సో ఈ విధంగా అయితే మనకు ఉంటుంది. సో ఇది మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. తీసుకొని మీరు చదివి మీకు ఏ పథకానికి సంబంధించి లబ్ధి జరిగింది ఏందనేది మీరు చదువుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.